దాంతో లాయర్ ఓపాల్సిన అంబిషన్ కాస్త స్మాష్ అయిపోతుంది ఆ అబ్బాయి కెరీర్ పడవకుండా ఉండాలంటే నువ్వు ఏమని మర్చిపోయి కాలేజీకి రా వస్తావు కదూ వస్తావు కదా ఏదో మా ప్రామిస్ ప్రామిస్ ప్రమ్స్ ప్రామే ఒకటి ఇంకెప్పుడు అడిగింది మేడం మేడం ప్లీజ్ ఇవ్వండి మేడం ఏవడి ఆ అమ్మాయి నేను కోసం ఒక్క రూపాయి అడిగాను భయ్యా బరువు తీసావు కదా ఓరేయ్ సత్యాగాడు కాలేజ్కి వచ్చి మూడు నెలలు అయిపోయింది మన లైఫ్ ఇలా అయిపోయిందిరా వస్తున్నాడా భయ్యా మూడు నెలలు ఏమైపోయావు భయ్యా నువ్వు కనిపించబోయేసరికి మేము ఎలా అయిపోయినా తెలుసా భయ్యా నువ్వు లేక మా మనసు మనసులో లేనట్టుంది ఉంది భయ్యా మాకు ఏదోలా ఉంది మీకే అలా ఉంటే తనకి ఎలా ఉంటుంది ఎవరికి నా డ్రీమ్ ఎక్కడా కళతో ఎదురు చూస్తుంటే మూడు నెలల తర్వాత నువ్వు కనిపించేసరికి అమాంతం వచ్చి నేను వాటేసుకుంటుంది నన్ను ఇంకా చూడలేదు చూసిందంటే పరిగెత్తుకుంటూ వచ్చి అమాంతం నా గుండెల మీద వారిపోతుంది సత్య ఈ మధ్య ఏంటి నేను కాలేజీకి రాకపోతే నీకు చాలా కోపం వస్తుందని నాకు తెలుసు నువ్వు రాకపోతే నాకు కోపం ఎందుకు నాకు తెలుసు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఇక నీ కోపాన్ని మర్చిపో ఈ మూడు నెలలు నీ క్షణం ఒక నిమిషంగా నిమిషం ఒక గంటగా గడిచిందని నాకు తెలుసు లేకుండా నువ్వు ఇంతకాలం పడ్డ విరహబాదిని ఓ పీడగలుగా మర్చిపో ఒట్టేసి చెప్తున్నాను ఇంకెప్పుడు నేను వదిలి వెళ్ళను నేను చేసిన దానికి లెంపలు వేసుకుంటున్నానే కావాలి గుంజలు కూడా తీస్తాను సత్య సత్యా దిస్ ఇస్ లవ్ అంజలి నీకేమైనా మతిపోయిందా నేను నిన్ను ప్రేమించడం ఏంటి అంజలి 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 నువ్వు నిజంగా నన్ను ప్రేమించకపోతే కాలేజీలో నేను చేసిన మంచి పనులకు నన్ను ఎందుకు మెచ్చుకున్నావు ఇదిగో క్యాంపస్ లో బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేసిన రోజున నా చేపట్టుకున్నావు అంటే నేను ప్రేమించలేదా దానికి దీనికి సంబంధం ఏంటి అలా ఎవరు చేసినా మెచ్చుకుంటాను అంజలి అంజలి అది అంజలి నువ్వు ప్రేమించకపోతే ప్రేమించు అట్లీస్ట్ ఇప్పటి నుంచి నేను ప్రేమించు నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంజలి ఐ లవ్ యూ అంజలి ఐ లవ్ యూ అంజలి ఐ లవ్ యూ చెప్ప ఐ లవ్ యూ చెప్ప ఇంకా మంచివాడు అనుకున్నాను భయ్యా ఇది దీని ప్రేమలో పడ నువ్వు ఇలా తయారైంది అసలు ఏమనుకుంటుంది బయ్యా ఇలాంటి వాడు ఏం ఆలోచించిన ఉంటాడా నువ్వు ప్రేమిస్తానంటే కొండ మీద పోతేనే దిగొస్తుంది అలాంటిది నిన్ను ప్రేమించకపోగా పది మందిలో నిన్నెంతలో అవమానిస్తుందా నీ మొహానికి అర్హత లేదంటుందా నిన్ను కొడుతుందా అసలు మన భయ్యాని అప్తాలో కారేస్తుందంటే ఎంత అవమానం షకిల్ గడికి ఫోన్ చేసి హ్యాసిడ్ బాటిల్ తీసుకురామన్నా వెరీ గుడ్ ఇదే విధంగా నువ్వు కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యి నువ్వు అనుకున్నది తప్పనిసరిగా సార్ అది అది అంజలి సబ్జెక్ట్ క్లాస్ రూమ్ నుంచి బయటకు లాక్కెళ్ళాడు ఏం జరుగుతుందో చాలా భయంగా ఉంది మీరు వెళ్ళి ప్రిన్సిపల్ గారు రిపోర్ట్ చేయండి నేను వెళ్ళి చూస్తాను నువ్వేంట్రా మధ్యలో ఇది నన్ను ప్రేమించను ఇది నాకు దక్కకపోతే ఇంకెవ్వరికి తగ్గడానికి నేను సర్వనాశనం చేస్తాను ఎంతో మంచిగా ఉన్నవాడు ఇలా చేసి పార్క్ చేసుకోసం సంపాదించుకున్నాను రా పేరు ఇదిగో దీనికోసం మరి ఇది చార్జ్ కొట్టింది దీని పొగరంతా దీని అందం చూసుకునేగా అందమే లేకుండా చేస్తాను దీనికి అనా యాసిడ్ ఇప్పుడు చెప్పడమ్మాసిడ్ చూడు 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 ప్లీజ్ అందరూ చూడండి రా ఇదో పెద్ద అంద のかかっえっ నువ్వు హంతకుడివా అవును నేను హంతకుణ్ణి ఒక మనిషి నిండు ప్రాణాలు తీసి యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న ఖైదీని నేను హంతకుండే కానీ కషయవాణ్ణి దుర్మార్గుణ్ణి కాదు నాకు మనసు ఆ మనసులో ప్రేమలు అభిమానాలు కూడా ఉన్నాయి అప్పుడు మేము హైదరాబాద్ లో ఉండేవాళ్ళం మా అమ్మ చెల్లి అంటే నాకెంతో ఇష్టం మా చెల్లెల్ని ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ సరదాగా ఉండేవాడిని మా చిలిపి తగాదాలు చూసిపోతూ ఉండేది మా చెల్లెలు ఎదురు రావటం చాలా సెంటిమెంట్ తను ఎదురు రాకుండా నేను ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు మా నాన్న క్రమశిక్షణతో పెంచారు ఆయనంటే మాకింత భయమో అంతకంటే ఎక్కువ గౌరవం మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ చిలిపితనో మంచితనం కలిసిన ఫ్రెండ్స్ తో గడిపిన నా కాలేజీ రోజుల్ని కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను ఇంతకాలం ఉన్న మనం ఈ రోజు విడిపోతున్నామంటే బాధగా ఉంది చదువుకోవటం కోసం అమ్మ అమ్మఒడి నుంచి విడిపోతున్నాం అనే బాధ ఆ చదువు పూర్తయిన తర్వాత అమ్మ అమ్మఒడి లాంటి కాలేజీని విడిచి వెళ్ళిపోతున్నాం బాధ తప్పవురా అయినా మనం ఎక్కడున్నా రోజు ఫోన్లో కలుచుకుంటూనే ఉంటాం కదా అవునరా రేపటి నుంచి మనం రెగ్యులర్ గా ఫోన్ లో ఉండాలి ఆ రేపటి సంగతి సరే ఈ రోజు ఫేర్వెల్ డే పార్టీ ఉంది కదా అందరూ రండి స్టేట్ ఫస్ట్ కాదుగా ఫస్ట్ క్లాస్ మాత్రమే లక్ష తొంభై మందికి వస్తుంది ఫస్ట్ క్లాస్ అదేమంత గొప్ప విషయం కాదు ఎనివే ఇదిగో వాడి స్వీట్స్ ఇంజనీరింగ్ లో మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను నాన్న అది జరగని పని నువ్వు లా చదవాలి లా ఏంటి నాన్న నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నాను నిన్ను నేను లాయర్ ని చేద్దాం అనుకుంటున్నాను మా నాన్నగారు ఎంత గొప్ప లాయరో నీకు తెలుసు నిన్ను పెద్ద లాయర్ ని చేస్తానని ఆయన చనిపోయేటప్పుడు మాటిచ్చాను కానీ నాన్న ఇంజనీరింగ్ ఆ ఇంజనీరింగ్ సంగతి నువ్వు మర్చిపో అది నాన్నా అన్నయ్యా ఇష్టపడుతుంటే ఏమండి మీరు పెసరెట్ అడిగేటప్పుడు నేను మినపట్టు పెడతానంటే ఏం బాగుంటుంది అది తిండికి సంబంధించిన విషయం ఇది చదువుకి సంబంధించిన విషయం ఏమిటి రెండింటి సంబంధం ఇవ్వాలి చదివే కదా నాన్న తిండి పెట్టేది అంటే నా చదువు తిండి పెట్టదా లాయర్లంతా తిండి తినలేదా లాయర్ మోసుకొని లేదు చెప్పినట్టు చెయ్య ఇదిగో లాస్ అయితే అప్లికేషన్ నువ్వు లా చదువుతున్నావు నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు దట్స్ అన్నయ్య అన్నయ్య హార్టీకెట్ మచ్చిపోయా నువ్వు ఇంకొకటి కూడా మర్చిపోయా ఎంటి ఎగ్జామ్స్ కి ఎప్పుడైనా నేను ఎదురు రాకుండా వెళ్ళావా రాసేదే ఒక సుత్తు ఎగ్జామ్ ఇంకా దానికి ఎదురు రావడం ఒకటి వెళ్ళి మీరు ఆలకి ఎదురు అలాగే వచ్చి ఉంటాడన్నా ఓ ముందు మేము ఆ తర్వాత ఓ గంట పడుతుంది ఓకే నా అలా పిలవటానికి నీకు సిగ్గుగా లేదురా ఏం నువ్వు చేసిన పని చెయ్యి నా కడుపులో చెడబుట్టావు కదరా నాన్న అది నార్మల్ అడ్డమైన పనులు చేసే ఇలాంటి కొడుకు పుట్టినందుకు నాకు సిగ్గుగా ఉందిరా చేసిన పని వాళ్ళంటే నాకు అసహ్యం అసలు వాడు ఏం చేశాడండి ఇంకేం చేయాలి నా పరువు తీయడానికి పుట్టాడు వీడిని లాయర్ గా చూడాలని ఎన్ని కలలు లా చదివిస్తున్నానని ఎంతో గొప్పగా చెప్పుకున్నాను కానీ వీడేం చేశాడో తెలుసా కనీసం పరీక్ష కూడా అటెండ్ కాకుండా నన్ను మోసం చేశాడు ఎంట్రెన్స్ రాసినట్టు నటించి దాంట్లో ఫెయిల్ అయ్యానని చెప్పి చదవకుండా తప్పించుకోవాలనే ప్లాన్ వేశాడు చీచి కన్నా తండ్రిని చీట్ చేయాలనుకునే నీలాంటి కొడుకు ఉన్నా ఒకటి సచ్చిన ఒకటే ఏం చదవాలనుకుంటున్నాడో వాడిస్తూ కానీ నాతో మాత్రం మాట్లాడడానికి వీలు లేదా నేను ఇచ్చా నాని ఇంత సీరియస్ అయిపోయారు చేసిన హత్య గురించి తెలిస్తే ఏంట